నగరంలో వీధి దీపాలు లేక అంధకార ఛాయలు అలుముకున్నాయి. వర్షాకాలం కావడం, వర్షాల కారణంగా ఎక్కడ గుంత ఉందో, ఎక్కడ రోడ్డు ఉందో కనపడని దుస్థితి. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా చలనం లేకుండా వ్యవహరిస్తున్నారంటూ స్థానికులు వాపోతున్నారు. మరికొన్ని ప్రాంతాల్లో వీధి దీపాల చుట్టూ చెట్ల కొమ్మలతో అల్లుకుని పోయాయి. గతంలో వీధి లైట్ల కోసం ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ అయ్యే విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చినా ఆ విధానం ఇప్పుడు ఆచరణలో లేకుండా పోయింది.
హైదరాబాద్ మహానగరంలో రాత్రిపూట వీధి లైట్లు లేక ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో అని ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. రాత్రి వేళల్లో రోడ్లని చీకటిగా ఉండడం దొంగలకు, సంఘ విద్రోహ శక్తులకు అనుకూలంగా ఉండే పరిస్థితి ఉంటుంది. అలాగే మహిళలపైన దాడులు, ఇలా ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కొత్తగా వీధి దీపాల ఏర్పాటు, నిర్వహణ కోసం ఏటా లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్న బస్తీలు, ప్రధాన రోడ్లకు వీధి దీపాలు వెలుగులు పంచడం లేదు. దీంతో ప్రజలు అంధకారంలో మగ్గుతుండగా ప్రధాన రోడ్లలో వీధి దీపాలు లేక వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారు. ఇదంతా ఉన్నతాధికారులకు తెలిసిన కింది స్థాయి సిబ్బందిని ముందుకు నడిపించడంలో విఫలమవుతున్నారు. అధికారుల పర్యవేక్షణ లోపం, ప్రజాప్రతినిధుల బాధ్యత రాహిత్యం కారణంగా వీధి దీపాల సమస్య కొనసాగుతోంది. నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో పలు బస్తీలు, ప్రధాన రోడ్లలో అంధకారం నెలకొంటోంది. పలు మురికివాడలు, బస్తీల్లో వీధి దీపాలు సరిగ్గా వెలగకపోవడంతో రాత్రి వేళల్లో పాదచారులు ఇబ్బందులు పడుతుండగా మహిళలు బయటకు రావడానికి జంకుతున్నారు. పలు ప్రధాన చౌరస్తాలు, కూడళ్లలో లక్షలాది రూపాయలు వెచ్చించి ఏర్పాటు చేసిన హైమాస్ట్, మినీ హైమాస్ట్ లైట్లు చాలా వరకు పనిచేయడం లేదు. ఒకవేళ ఎక్కడైనా పనిచేసినా అవి ఒకవైపు పనిచేస్తే మరోవైపు పనిచేయకుండా ఉంటున్నాయి. ఈ విషయమై అధికారులు, ప్రజాప్రతినిధులకు స్థానికులు ఫిర్యాదు చేసినా పట్టించుకునే వారి కరువయ్యారని పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వీధి దీపాల సమస్యను పరిష్కరించాలని పలువురు కోరుతున్నారు.
హైదరాబాద్ నగర వీధులలో పలు ప్రాంతాల్లో ఎక్కడ చూసినా వీధి లైట్లు లేక నగరవాసులు అయితే తీవ్ర ఇబ్బంది పడుతున్నారు.